Welcome back. అవ్వా కావాలి బువ్వా కావాలి అంటున్నారు టీ Congress నేతలు. అప్పుడైనా ఇప్పుడైనా మాదే టికెట్, గెలిచినా ఓడినా మాకే అవకాశం, మళ్లీ మళ్లీ మేమే పోటీ చేస్తామంటున్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో అడ్డంగా ఓడిపోయినా పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి మళ్లీ సీన్లోకి వచ్చేసారట. మరి టీ కాంగ్ నేతలకు అధిష్టానం మళ్లీ అవకాశం ఇస్తుందా, లేక కొత్త గెలుపు గుర్రాలను వెతుక్కుంటుందా?
అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినా పార్లమెంటు ఎన్నికలొచ్చేసరికి మళ్లీ క్యూలో నిల్చున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాం కాబట్టి లోక్సభ టిక్కెట్ ఇవ్వండి గెలుస్తాం అంటున్నారట. Congress పార్టీ నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో కొందరు మాజీ ఎంపీలు ఓడిపోయారు. గెలిస్తే మంత్రి కావచ్చనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన వారంతా మళ్లీ క్యూ కడుతున్నారట. పార్లమెంటు ఎన్నికల్లో కూడా మేమే బరిలో ఉంటామంటూ ముందుకొస్తున్నారట. కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కూడా ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమంటూ దరఖాస్తులు పెడుతున్నారట. నల్గొండ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇటీవల జరిగిన ఎన్నికల్లో పోటీ చేశారు మాజీ మంత్రి Komatireddy venkat reddy. భారీ తేడాతో టీఆర్ఎస్ చేతిలో ఓడిపోయారు. అయితే త్వరలో వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఆయన పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. నల్గొండ ఎంపీగా పోటీ చేసి పార్లమెంటు మెట్లెక్కడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఆయన ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. అయితే ఇదే సీటు మీద మాజీ మంత్రి జానారెడ్డి కుమారుడు కూడా కన్నేశారు. మిర్యాలగూడ సీటు ఆశించి భంగపడ్డ ఆయన నల్గొండ ఎంపీ సీటు కోసం చూస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే పద్మావతి కూడా బరిలో ఉంటారని ప్రచారం జరుగుతోంది. ఇక ఆలేరు నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన భిక్షమయ్య గౌడ్ ఎన్నికల్లో ఓడిపోయారు. ఇటీవల డీసీసీ అధ్యక్షుల నియామకంలో ఆయనకు యాదాద్రి జిల్లా బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. భువనగిరి నుంచి పోటీ చేయడానికి సిద్ధమై గాంధీభవన్లో దరఖాస్తు పెట్టారట. మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబాబాద్ నుంచి పోటీ చేశారు. మాజీ ఎంపీలను బరిలో దింపితే గెలుపు సునాయాసమవుతుంది అనుకుంది పార్టీ. కానీ అడ్డంగా ఓడిపోయారు. ఇప్పుడు బలరాం నాయక్ మహబూబాబాద్ ఎంపీ సీటుకు పోటీ చేయడానికి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అసెంబ్లీ సీటు కోసం పోటీ పడ్డ బెల్లయ్య నాయక్కి అప్పట్లో అధిష్టానం మాటిచ్చిందట. ఎంపీ టిక్కెట్ ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్తున్నారు. కానీ బలరాం నాయక్ కూడా ఇప్పుడు మళ్లీ పార్లమెంటు సీటు కోసం తీవ్ర ప్రయత్నాలు మొదలెట్టారు. ఇక వరంగల్ జిల్లాలోని మరో పార్లమెంటు నియోజకవర్గం వరంగల్. దీనికోసం కూడా నాన్ లోకల్ నాయకులంతా ప్రయత్నాలు చేస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని తుంగతుర్తి నుంచి పోటీ చేసి ఓడిపోయిన addanki dayakar Warangal M P seat కోరుతున్నారు. అటు కరీంనగర్ జిల్లాలోని పెద్దపల్లి సీటు కోసం కూడా ప్రయత్నాలు మొదలెట్టారు. ఇప్పటికే పార్టీకి దరఖాస్తు కూడా పెట్టుకున్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గం విషయానికొస్తే తండ్రి కొడుకుల హవా కొనసాగించుకోవాలనుకుంటున్నారు. యూత్ Congress ప్రెసిడెంట్గా ఉన్న అనిల్ కుమార్ ముషీరాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో అంజన్ కుమార్ యాదవ్ పోటీకి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అంజన్కి పార్టీ గ్రేటర్ అధ్యక్ష పదవి కట్టబెట్టింది. ఇలా ఒకే ఇంట్లో రెండు పార్టీ పదవులు రెండుసార్లు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక సీట్ను ఆనుకుని ఉన్న పాలమూరు జిల్లాలోని నాగర్ కర్నూలు సీటు మీద కూడా చాలామంది కన్నేశారు. సిట్టింగ్ ఎంపీ నంది ఎల్లయ్య మళ్లీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయినా ఇటీవలే జడ్చర్ల నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన మల్లు రవి మళ్లీ బరిలో నిలవడానికి సిద్ధమయ్యారు. నాగర్ కర్నూలు సీటు ఇవ్వాలని మళ్లీ దరఖాస్తు చేసుకున్నారు.
ఖమ్మం ఎంపీ సీటు కోసం కూడా చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. మూడుసార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన విహెచ్ ఇప్పుడు ఖమ్మం ఎంపీ సీటు ఇవ్వండి అని అడుగుతున్నారు. మరో సీనియర్ Congress నాయకురాలు రేణుకా చౌదరి కూడా ఇక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు. ఎమ్మెల్సీగా ఉన్న పొంగులేటి తనకు కూడా ఖమ్మం ఎంపీ సీటు ఇవ్వాలని పార్టీని కోరుతున్నారు. కరీంనగర్ పార్లమెంటు సీటు నుంచి పొన్నం పోటీ చేసే అవకాశాలున్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పొన్నం పోటీ చేసి ఓడిపోయారు. Congress లో సీట్లు ఇచ్చిన వారికే మళ్లీ సీట్లు, అసెంబ్లీ కాకుంటే పార్లమెంట్, పార్లమెంట్ కాకుంటే రాజ్యసభ, సభల్లో ఉండే పదవులు కాకుంటే పార్టీ పదవులైనా సరే అన్నీ మాకే అనే ధోరణి ఎక్కువగా కనిపిస్తోంది. కొత్త వాళ్లను రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చిన రాహుల్ గాంధీ టిక్కెట్ల కేటాయింపులో కొత్త వాళ్లకు స్థానం ఇవ్వటం అంత తేలిగ్గా కనిపించడం లేదు.